లత్కోలు రాజమేరుతురట. అబ్బా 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 అబ్బా, ఈయన చూడు సొక్కమైన సోల సక్కమ శుద్ధపూసాయా. ఉద్యమకారుడు అని నమ్మితే మొత్తం ముంచి కూర్చున్నాడు. తెలంగాణ పెట్టిండు, తెలంగాణ ఉద్యమకారుడు వీరుడు సూర్యుడు ధీరుడు, ఒక రూపాయి అయితే తినడు, ప్రజల కోసమే పనిచేస్తాడని చెప్పి నమ్మితే నట్టేట రాష్ట్రాన్ని ముంచి గబ్బు లేపి కూర్చున్నటువంటి ఘనుడు ఈయన. ఈ ఘన చరిత్ర కలిగినటువంటి ఈయన లత్కోలు రాజ్యం వెళ్తురంట. ఈయన మాత్రం శుద్ధపూస. అసమర్థులు చవట దద్దమ్మలు ఉన్నందునే ఇవాళ ఇవాళ పరిస్థితి ఇదా. తూతూ తూతు నీ బతుకు ఏడా, ఆ నోరుతోని మాటలు ఎట్లా వస్తాయా నీకు? అది మైండా మనిషా ఏమన్నా నువ్వు మిషన్వా ఏమన్నా ఇంకేమన్నా నువ్వు? సిగ్గుశరం లేకపోయా నీకు అసలు. మానవ జన్మెత్తినం అంటే ఇంత పట్ట పగలు నడి బజార్ల రాష్ట్ర ప్రజలను ముంచి దోసుకుంటుంటే కూడా నోరెత్తకుండా మత్తులో పడినటువంటి అసమర్థులు నువ్వు మాట్లాడతావు. తూ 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 ఇక్కడ అసమర్థులు చవటలు దద్దమ్మలు. నువ్వు ఒక అసమర్థునివి, ఒక చవటవు, ఒక దద్దమ్మవు నువ్వు. ఇలా టీఎస్పీఎస్సి నడి బజార్లో ఉద్యోగాలు అమ్ముకుంటుంటే సావదచ్చిన జీవశివంలో పడినటువంటి తోపుతాశిలు ముఖ్యమంత్రి కూడా నువ్వు. నువ్వు మాట్లాడతావా? ఉన్నందునే ఇలా ఇలా ఈ పరిస్థితి ఉంట. సిగ్గులేదు నీ కననికే. నీ బిడ్డ పోయి జైలు ఉంది, నువ్వు ఫామ్ హౌస్లు కట్టుకున్నావు, ఇలా ధరని తీసుకొచ్చి రాష్ట్రాన్ని నాశనం చేసినావు, ఏడు లక్షల కోట్ల అప్పు చేసినావు, పేద ప్రజల యొక్క ఉద్యోగాలను కడుపు కొట్టి తిన్నావు, ఇలా ఫోన్ ట్యాపింగ్ చేసినావు, మొత్తం భూములను అవినీతి, రాష్ట్రాన్ని అవినీతిమయం చేసినావు. నీ చెత్త పాలన, నువ్వు అసమర్థి, నీ అంత పనికి మళ్ళా అసమర్థ ముఖ్యమంత్రి ఈ ప్రపంచంలో ఉన్నాడు పో. నువ్వు మాట్లాడతావు. నీళ్ళు ఇవ్వడం నీళ్ళు ఇవ్వడం ఈ రండలతో కాని పని. నీ బొంద, నీ అటువంటి నువ్వు అతి అతిపెద్ద రండవు ఈ దేశంలో నువ్వే. రండ, అసలైన రండగాడు నువ్వు అంటున్నా. అసలైన రండం అంటే నువ్వు ఒక బిడ్డని కంట్రోల్ చేయలేక, కొడుకును కంట్రోల్ చేయలేక, అల్లుని కంట్రోల్ చేయలేక, రాష్ట్రాన్ని కంట్రోల్ చేయలేక ఇలా తాగి మోరిలో పడ్డటువంటి నువ్వు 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 చెప్తావా? ఎవరిని మాట్లాడతావు? కండకారక ఈ నీళ్ళు ఇవ్వడం ఈ రండలతో కాని పని అంట. మాటలు మాట్లాడతాడు, మంచిగా మాట్లాడతారు. కాంగ్రెస్ పై కేసీఆర్ కామెంట్లు చేసాడు. చెయ్యి, నీ కామెంట్లు ఏంటివో చెయ్యి. ఇది ఇది మనిషి సృష్టించిన కృత్రిమ కర్మ అంట. నువ్వు ఒక మనిషి అంటే ఒక ముఖ్యమంత్రి అనేతోడు అత్యంత అవినీతి పరుడు ఉంటాడు, అత్యంత అహంకారి ఉంటాడు, అత్యంత ప్రమాదకారి ఉంటాడు. కుటుంబాన్ని తీసుకొచ్చి రాష్ట్రం మీద వృత్తులు అంటే ఆయన వృత్తులని ప్రపంచానికి తెలియజేసినటువంటి అతి ఘన చరిత్ర కలిగినటువంటి ఘనుడు నువ్వు. ఎకరాకి ఇరవై ఐదు వేల పరిహారం ఇవ్వాలి. ఇస్తారాయా? ఇస్తారా అన్న? నీ లెక్క కాదు. బోనస్ ఇవ్వకుంటే బోనస్ ఇవ్వకుంటే పులుల లెక్క గొంతు కొరికి చంపుతామంట. నీ ఇదా ఇక నీకు నువ్వు నువ్వు పులివో నువ్వు నువ్వు విమానం మీకెళ్ళి దిగనిక పోయి, నేను విమానం మీకెళ్ళి దిగనిక పోయి కింద మెట్టు లాస్ట్ మెట్టు దిగనిక బొక్క బొర్ర పడవు నువ్వు. నువ్వు బస్సు ఒక మెట్టు ఎక్కాలంటే ఇద్దరు చేతులు పట్టి గుంజాలి నిన్ను. నువ్వు స్టేజ్ మీద పోయి మాట్లాడాలంటే పక్కన పోలీసులు ఉన్నదాకా నడవవు నువ్వు. నువ్వు పులులే కొరుకుతావు.
పులుల లెక్క గొంతు కొరికి చంపుతామంట. ఎవరు చంపాలి? ఇప్పుడు ప్రాజెక్టులో అవినీతి చేసి పైసలు తింటే నిన్ను చంపాలి. ఇలా ఇలా నువ్వు చేసినటువంటి అప్పుల కుప్పని తెరిస్తే నువ్వు ఎట్లా చేర్పాలి చెప్పు మరి. నేను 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 సుఖమైన సోలను ఏడు లక్షల అప్పుల కోట్లు తెచ్చిన ఎట్లా తెరపాలో చెప్పు మరి. వీళ్ళ వీళ్ళకు కాళేశ్వరం గురించి ఎంటిక కూడా తెలియదు. తూ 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 నీకు ఇదే తెగబలిసి మాట్లాడుతున్నావు. కన్ను అంటే సిగ్గు లేకుండా నీకు బిత్తరపోయే సత్య ముందల ఆరిపోయే దీపానికి వెలి ఎక్కువ, చచ్చిపోయే ముందు పిచ్చి మాటలు లేక మాట్లాడుతున్నావు నువ్వు. ఎంటికే తెలియదు అంటావా? నువ్వు నువ్వు తెలిసిన పోటు నువ్వే మునగానిగో ఇంజనీర్ల కన్నా ఎక్కువ తెలిసిన మేధావినా. ఎనభై లక్షల పుస్తకాలు చదివి ఈయన ఇంజనీర్ అవతారం ఎత్తి తాగి ఫామ్ హౌస్లో వండి ఈయన డిజైన్ వేస్తే కుక్కతోక తప్పి ఊడిపోయినట్టు ఉండదు ఇది. కాలువలేమో తెగిపోయినాయి, మోటార్లు మోటార్లకు కూడా మునిగిపోయినాయి, గోడలు కూలిపోయినాయి, పిల్లలు కుంగిపోయినాయి, బ్రిడ్జి కిందికెళ్ళి పొంగలు పడ్డాయి. ఇది ఈయన ఈయన చరిత్ర, ఘన చరిత్ర. జల్లెడ తూట్ల కన్నా అధ్వానం నీ ప్రాజెక్టు, నీ పాడైపోను. నువ్వు మాట్లాడతావు, ఇంటికి కూడా తెలియదంట. యాభై వేల మందితో పోయి రిజర్వాయర్లు నింపుతావు. నీ నువ్వు అట్లా ఎంత బకెంత పోయి పోస్తావేమో నువ్వు నువ్వు నింపుతావు, మేము చూడాలి. నువ్వు నింపినందుకే అంతగానో ఒరగబెట్టిందా నీకు? నీకు పదేళ్ళు అధికారం ఇచ్చిరా నీకు, పదేళ్ళు పాడు చేసి కూర్చున్నావు. నేతన్నలకు బిల్లులు ఇవ్వకుంటే రాష్ట్రాన్ని రణరంగం చేస్తామని వ్యాఖ్య. తూ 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 ఇక నువ్వు మారోపో. కరీంనగర్ సిరిసిల్లలో పర్యటన ఇంకా చాలు. ఇక నువ్వు అలసిపోయినావేమో, ఇక మైకి పట్టినావు, అయిపోయింది పో నీ పని.